गंगा सतनी नहीं करवंदना सर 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 గారి ఆదేశాల మేరకు నిన్నటి దినం సాయంత్రం తొమ్మిది గంటల ప్రాంతంలో రాబడిన సమాచారం టౌన్సీ చంద్రశేఖర్ వాళ్ళ ఎస్ఐస్ శివశంకరు సహదేవి అంటే సిబ్బంది అందరూ కలిసి ఈ క్యాటల్ ఫామ్ దగ్గర రోడ్డు పైన వెహికల్ చెకింగ్ చేసుకుండగా కర్ణా కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఇటీఓస్ వెహికల్స్ ఇటీ ఇటీఓస్ వెహికల్ లో వస్తున్నారనే సమాచారం మేరకు దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది అక్కడ ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత ఆ వెహికల్ ఒకతను డ్రైవింగ్ చేసుకుని వస్తున్నాడు అతని పేరు అని అడగడం జరిగింది అతను అడిగితే అనుక అతని పేరు కే ప్రకాష్ నాయుడు తండ్రి పేరు ఆనంద నాయుడు ఇతను సర్పంచ్ టీడీపీ పార్టీ సంబంధించి గొల్లపల్లి గ్రామం సర్పంచ్ బంగారుపాలెం ఇతను వచ్చేసి ఎందుకు దిగిన తర్వాత వెనకల ఒకసారి వెహికల్ చెక్ చేస్తామని చెప్తే వెహికల్ వెనకల టిక్కీలో సుమారుగా ఒక ఇరవై రెండు బాక్సులు మద్యము తీసుకుని రావడం జరిగింది అందులో మెయిన్గా ఎయిట్ సిక్స్టీ ఫోర్ సిల్వర్ కప్ బాటిల్స్ ఈచ్ వన్ ఎయిటీ ఎంఎల్ త్రీ ఎయిటీ ఫోర్ డికే అంటే డబుల్ కిక్ ఫైన్ విస్కీ సంబంధించి ఈచ్ టెట్రా ప్యాకెట్ వచ్చేసి నైన్టీ ఎంఎల్ కలిగి ఉన్నాయి ఈ యొక్క ఈ రెండు కేసులు ఈ రెండు కేసులు మొత్తం టోటల్గా టూ ల్యాక్స్ లూ అవుతుంది మన ఇక్కడ అమ్మితే సో అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది ఇక్కడ సంబంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారని చెప్పేసి వాళ్ళ ఊరికి తీసుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైనా వాళ్ళు సరఫరా చేయడానికి పెట్టుకొని తీసుకొని వస్తున్నారని చెప్పేసి అతను కన్ఫ్యూషన్ చేయడం జరిగింది దాని ప్రకారం అతనిపైన కేసు నమోదు చేసినాం కేసు నమోదు చేసినాం తర్వాత అతనిపైన ఇంతకుముందు ఒక రెండు కేసులు అసాల్ట్ కేసెస్ త్రీ ఫిఫ్టీ త్రీ కేసెస్ కుడక బంగారుపంలో ఉన్నాయి మొత్తం టోటల్గా ఒక ఆరు కేసులు అతని మీద ఉన్నాయి ఐపీసీ కేసెస్ అందులో ఒకటి ఎక్సైజ్ కేసు కూడా బంగారుపాలెం లో కేసు కట్టడం జరిగింది సో దీని విధంగా దర్యాప్తు చేస్తున్నాం ఇతను సంబంధించి వెనక బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు దీనికి సంబంధించి ఒకటి ఏంటంటే ఈ తర్వాత దర్యాప్తులో ఈ వెహికల్ ఎవరిది ఈ వెహికల్ సంబంధించిన అతను ఎక్కడ ఉంటాడు ఇతనికి సరఫరా చేసిన వ్యక్తులు ఎవరెవరు వాళ్ళపైన దర్యాప్తు చేసి వాళ్ళను కూడా కట్టి అరెస్ట్ చేస్తాం ఇతని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది తర్వాత మేము ఒకటే ప్రెస్ ప్రెస్ ద్వారా మేమందరికీ తెలియజేసుకున్నాం ఏంటంటే ఎవరైనా కానీ ఎలక్షన్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుని అదేవిధంగా ఐడి పైన డిపిఎల్ పైన అదేవిధంగా ఎన్డీఎల్ పైన కూడా కఠినంగా చర్యలు తీసుకున్నది అవసరమైతే వారిపైన ఎక్కువ కేసెస్ ఉన్నాయంటే సీనియర్ ఆఫీసర్ ఆదేశాల మేరకు వారిపైన పీడీఆర్ పెట్టడానికి కొరక వెనుకొడము అని చెప్పేసి మేము అందరికీ ఎంట్రీ చేసుకున్నాం ఎలక్షన్ టైంలో కఠినంగా ఉంటాం దాని ఎవరు కూడా దయచేసి ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడం మనది మన రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్ టైంలో అలరు సృష్టిస్తే మాత్రం తప్పకుండా వారిపైన కఠినంగా చక్కగా తీసుకుంటామని చెప్పి మీడియా ముఖ్యంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం మనకి ఎయిట్ ల్యాక్స్ అవుతుంది ఎయిట్ ల్యాక్స్ వర్క్ అవుతుంది ఈ వచ్చేసి టూ ల్యాక్స్ ఇక్కడ మన మన రాష్ట్రంలో తొమ్మిది శాతం వచ్చే లాభం వచ్చేసి టూ ల్యాక్స్ అక్కడ ఈ శాతం చెప్పడం వచ్చేసి ఒక్కొక్క బాక్స్ ఫోర్ థౌజండ్ రూపీస్తో కొందామని చెప్పినాడు మొత్తం ట్వంటీ టూ బాక్స్ వస్తున్నాను ఇక్కడికి అంటే రేట్ ఎక్కువ ఉండడం వలన ఇక్కడ ఆ విధంగా టూ ల్యాక్స్ ప్రాఫిట్ టూ ల్యాక్స్ వస్తుందని చెప్పేసి అంచనా వేదం సార్ సరే అతను ఎన్నికల కోసమే మద్యం సేకరించి డమ్ చేస్తున్నారా లేదంటే పేపర్ అతను ఎన్నికల కోసమే డమ్ చేస్తున్నాడని చెప్పేసి చెప్పినాడు మాకైతే ఎన్నికల్లో డమ్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు డిస్ట్రిబ్యూట్ చేయడానికి తీసుకొచ్చినాడు అని చెప్పి చెప్పినాడు